నిన్నటి రోజున brs జిల్లా అధ్యక్షులు తోట ఆగయ్య గారు కేకే మహేందర్ రెడ్డి గారిపై విమర్శలు చేయడం సిగ్గుసేటు అనిపిస్తుంది. తప్పకుండా కేకే మహేందర్ రెడ్డి గారు ktr గారిని విమర్శించే హక్కు ఉన్నది. ఎందుకంటే ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ప్రభుత్వము అమలు చేయడంలో విఫలమైంది కాబట్టి తప్పకుండా విమర్శిస్తాడు. మరి అలా నీకు సిగ్గు అనిపించాలి. ఎందుకంటే రాష్ట్రంలో మరి కొత్తగా పెళ్ళైన పిల్లలందరూ కూడా 9 సంవత్సరాల నుంచి ఒక్క తెల్ల రేషన్ కార్డు ఇవ్వలేదు. ఆరోగ్యశ్రీ పథకం ఏదైతుందో దాన్ని ఎండగట్టిర్రు. మరి పింఛన్లు లేవు. మరి అలా ప్రజలకు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు రేషన్ షాపు ద్వారా 9 రకాల వస్తువులు వస్తుండే, ఒక్క 5 కిలోల బియ్యం పడేస్తుర్రు. ప్రజలకు ఏం చేసిరాయా? లక్షల కోట్ల అప్పులు తెచ్చి రాష్ట్రంలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, వంతెనలు కట్టి మీ బంధు కులస్తులు తప్ప ప్రజలు ఎవరు లబ్ధి పొందలే. చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేవు. మరి అలా అప్పులు చేసి ప్రతి ఒక్క వ్యక్తిపై అప్పు చేసి రాష్ట్రాన్ని ఇబ్బంది పాలు చేసి మరి బ్రాండ్ షాపులు వేసి బాలు తెరిచి తాగుబోతుల తెలంగాణ మార్చి తప్పితే మీరు చేసిన అభివృద్ధి ఏం లేదు. తోట ఆగయ్య గారు, మీకు కేకే మహేందర్ రెడ్డి గారిని విమర్శించే స్థాయి నీది కాదు. నువ్వు ఎక్కడి నుంచి ఏ స్థాయి నుంచి ఎటచ్చినో ప్రజలందరూ గ్రహిస్తారు. మాట్లాడే ముందు కొంచెం ఆలోచించి మాట్లాడు, జాగ్రత్త ఉండు. మేము కూడా అన్ని చేయగలుగుతాం, మీరే కాదు మాకు కూడా చేతనవుతుంది. మాటలతో ప్రతిపక్షం స్థాయిలో ఉన్నప్పుడు మేము అడిగినాం కొన్ని ప్రశ్నలు, ఇప్పటి కూడా మీరు అభివృద్ధి చేయలేనటువంటి అంశాన్ని మేము తీసుకొస్తున్నాం. ఏ సామాజిక వర్గం కూడా ఇవాళ మీ వల్ల బాగాలేదు, అందరు ప్రజలందరూ గ్రహిస్తుర్రు. దళిత బంద్ అంటారు, బీసీ బంద్ అంటారు, మరి మైనారిటీ బంద్ అంటారు, ఉద్యోగాలు లేవు, మీరు ఏం చేసింది కూడా లేదని చెప్పి మరి విమర్శించును కాబట్టి తప్పకుండా విమర్శించారు. జాగ్రత్త ఆగయ్య గారు, మళ్ళోసారి మీరు ఈ విధంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే 2009లో కేకే మహేందర్ రెడ్డి గారు ఇండిపెండెంట్గా 171 ఓట్లతోటి ktr గెలిచినాడు. మరి ఆ రోజున ktr గారు సిరిసిల్ల నియోజకవర్గ ప్రజలకు నా చర్మము తోలు తీసి మరి చెప్పులు కుట్టించిన వీళ్ళ రుణం తీర్చుకోలేను అని అన్నాడు. 2 సార్లు ముఖ్యమంత్రి వాళ్ళు అయ్యిండు. ఎంత చేసినా తక్కువే. ముఖ్యమంత్రి కాబోయే ముఖ్యమంత్రి అని చెప్పుకుంటారు, అభివృద్ధి అభివృద్ధి అంటారు. ఏం అభివృద్ధి చేసిరా మీరు? మేము తప్పకుండా వ్యతిరేకిస్తాం. ప్రజలకు కావాల్సినటువంటి విద్యార్థులకు ఉద్యోగాలు అయితే ఏంది, రేషన్ షాప్లో కనీసం కార్డ్స్ అయితే ఏంది, ఆరోగ్యశ్రీ పథకాన్ని ఇలా అంటగట్టిరు. మేము వీటన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకొచ్చి ఇలా దాదాపుగా ఈ 5-6 రోజులనే ప్రభుత్వంపై ప్రజలు మరి సంతృప్తి చెందుతుర్రు. ఇవాళ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణమే కావచ్చు, మరి అదేవిధంగా ఆరోగ్యశ్రీ 10 లక్షల వరకు పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు మరి ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా ప్రాణాలు కాపాడుకున్నటువంటి స్థితిని మరి ఇలా ప్రభుత్వం కల్పిస్తుంది. మేము మాట మీద ఉంటాం. మేము ఆ రోజు చెప్పినాం, 100 రోజుల లోపల మిగతా పథకాలు ఏవైతున్నాయో 6 గ్యారంటీ పథకాలను కూడా తీసుకొస్తాం. ఈ రోజున కూడా ktr గారు సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉండు. మరి క్యాబినెట్ మీటింగ్ పెట్టేట రుణమాఫీ వెంటనే చేయమని చెప్పి మాట్లాడుతుండు. మరి మేము చేస్తాము, మీరు 5 ఏళ్ళు వేసిన 5 సంవత్సరాలుగా రుణమాఫీ మాట ఇచ్చి ఎన్నికలు వస్తేనే మరి రైతులు రుణమాఫీ గుర్తుకొచ్చింది మీకు. ఇంతవరకు గుర్తు రానటువంటి వ్యక్తులు ఎలా 4 రోజులకే ప్రభుత్వాన్ని విమర్శించుండు, కొద్దిగా సిగ్గుండాలని చెప్పి మేము తెలియజేస్తూ మరి 100 రోజుల్లో పడిన అన్ని గ్యారంటీ పథకాలు మా ముఖ్యమంత్రి గారు అమలు చేస్తారని మీ అందరు కూడా ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి కనీసం 10 రోజులు కూడా కాలేదు. ఈ brs నాయకులకు ఏం ఆగుతలేదో తెలుస్తలేదు. ఇప్పుడే కాంగ్రెస్ పార్టీ పట్ల విమర్శలు ప్రారంభించారు. గతంలో ktr గారు 2014 సంవత్సరంలో brs పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఇప్పుడే పిల్ల పుట్టింది, రేపు పొద్దుగాలనే నడుస్తుందా అని మాట్లాడిండు. సంవత్సర కాలం పాటు ఆగాలే కదా, ఏదైనా ఇయ్యాలంటే అని మాట్లాడిండు. అదే ktr గారు ఇవాళ పట్టుమని 10 రోజులు కాలేదు కాంగ్రెస్ పార్టీని విమర్శించడం ప్రారంభించిండు. అయ్యా ktr గారు, నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, 2014 సంవత్సరంలో నువ్వు ముస్తాబాద్ మండలానికి ఇచ్చిన హామీలను అమలు చేయని దద్దమ్మవు కాదా అని సందర్భంగా అడుగుతా ఉన్నా. నువ్వు 2014లో ఇక్కడ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించే సందర్భంగా నువ్వు ముస్తాబాద్లో ఓ డిగ్రీ కాలేజ్ ఇస్తాను, 30 పడకల ఆసుపత్రి ఇస్తాను, స్పోర్ట్స్ స్టేడియం ఇస్తాను. నువ్వు ముస్తాబాద్ మండలానికి ఇచ్చిన హామీల్ని అమలు చేయలేని నువ్వు ఇలా కాంగ్రెస్ పార్టీ విమర్శించడం ఓ దుర్మార్గమైన చర్య అని సందర్భంగా చెప్తా ఉన్నా. మీరు ఏం హామీలు అమలు చేసిరయ్యా? మీరు కనీసం ఒక పేదోనికి రేషన్ కార్డు ఇవ్వలేరు. మీరు ఆరోగ్యశ్రీ పథకాన్ని పక్కన పెట్టిరు. ఓ దళిత ముఖ్యమంత్రి అన్నారు, ఓ దళితుని ముఖ్యమంత్రి వేయలేరు, 3 ఎకరాల భూమి ఇవ్వలేరు. మీరు ఇవాళ కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తా ఉన్నారు. మీరు రుణమాఫీ ఎన్ని చేసిరాయా? మీరు రుణమాఫీ మీరు నాలుగు దఫాలు అయితే కనీసం మీరు రుణమాఫీ చేసిన రుణమాఫీ కనీసం వాళ్ళ మిత్తి పైసలకు కూడా సరిపోలేదు. మీ ఇట్లాంటి మీరు ఇలా కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడడం హాస్యాస్పదం. ఇక నీ బుడ్డర్ఖాన్లు ఉన్నారు, నీ అనుచరులు ఇక్కడ కేకే మహేందర్ రెడ్డి గురించి మాట్లాడుతున్నారు. కేకే మహేందర్ రెడ్డిని విమర్శించే స్థాయి కాదు నీది. ఎందుకంటే కేకే మహేందర్ రెడ్డి 2001 నుండి 2009 దాకా టీఆర్ఎస్ పార్టీలు ఉన్నప్పుడు ఈడ పాత నేరెళ్ళ నియోజకవర్గం అయితేంది, ఈడ సిరిసిల్ల నియోజకవర్గం అయితేంది, ప్రతి గ్రామ గ్రామానికి అసలు టీఆర్ఎస్ పార్టీ జెండాను, తెలంగాణ ఎజెండాను తీసుకుపోయిన నిఖార్సైన తెలంగాణ వాది. అసలు ఆయన లేకుంటే నువ్వు ఏడుండటోను నువ్వు గుర్తుంచుకోవాలి. బుడ్డర్ఖాన్ విషయాలు మాట్లాడకు, బుడ్డర్ఖాన్ మాటలు మాట్లాడకు.
మొన్న కూడా ఏదో విమర్శించిన మహేందర్ రెడ్డిని, మేము గిట్లా మహేందర్ రెడ్డి గురించి మాట్లాడితే ఖచ్చితంగా తిరగబడతాం, నువ్వు కనీసం ముస్తాబాలు అడుగు పెట్టే పరిస్థితి కూడా ఉండదని హెచ్చరిస్తా ఉన్నాం. అట్లాగే దయచేసి ఇక్కడ ప్రజలందరూ మంచిగానే ఉన్నారు, మేము కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం ముఖ్యమంత్రి కూడా మంచిగానే ఉన్నారు. మీరు ఏదో ప్రభుత్వాన్ని విమర్శించాలి, 10 రోజులకేమైనా విమర్శిస్తున్నారంటే మీ తెలివి ఏందనేది అర్థమవుతుంది. మీకు ప్రజలందరూ మీరు చేసిన హామీలు మస్తు అమలు చేసారు అని చెప్పి మీకు ఏడ కర్రగాల్చి వాత పెట్టిర్రు. మీరు కూర్చోరి ప్రతిపక్షంలో, మేము చేస్తాం అన్ని చూడుర్రి. 100 రోజులు టైం అడిగినాం, ప్రజలందరూ కూడా 100 రోజులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. 100 రోజులు ఓపిక పడడానికి మీకు ఏమవుతుందో ఆగురి, ఖచ్చితంగా మేము ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేస్తామని ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి గారు కూడా ఎక్కడ కూడా టైం వేస్ట్ చేస్తలేరు. కనీసం మీ ముఖ్యమంత్రి ఇంతవరకు ఎప్పుడన్నా సెక్రటేరియట్ పోయిండా? మా ముఖ్యమంత్రి పొద్దుగాల పోయి సెక్రటేరియట్లో కూర్చొని ప్రతిరోజు కూడా ఈ వచ్చిన వారం రోజుల ప్రతి దాని మీద కూడా రివ్యూ మీటింగ్లు పెడుతుండు. మీరు ఏడవై రాష్ట్రాన్ని ఏముంచారు? మొత్తం అప్పుల తెలంగాణ చేసిర్రు. మేము మిగులు బడ్జెట్తో తెలంగాణ ఇస్తే మీరు 5-6 లక్షల కోట్ల అప్పులతో చేసిర్రు. ఏడ మీరు ఏది చక్కగా చేసిర్రు అని అన్ని సెడి చేస్తారు. కొంచెం టైం పడుతుంది, ఫస్ట్ ఓపిక పట్టాలి, ఓపిక పట్టు నేర్చుకోరి. ఏ మీరు గింతే మీరు ఖచ్చితంగా ప్రతిపక్షంలో కూర్చునే రోజులే ఇంకా ఇప్పుడే కాదు, మళ్ళా వచ్చే 5 ఏళ్ళు కూడా మీరు ప్రతిపక్షంలో కూర్చుంటారు, 10-15 ఏళ్ళ దాకా కూర్చుంటారు. అన్నిటి మీద మేము ఖచ్చితంగా ప్రజలకు ఏమేమి హామీలు ఇచ్చినామో మేము మాట తప్పం, మడమ తిప్పం. మా సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేస్తాను మాట ఇచ్చిర్రు, తెలంగాణ రాష్ట్రాన్ని ఎన్ని ఇబ్బందులైనా ఏర్పాటు చేసిర్రు. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మీరు ఓపికతో ఉండరు. ఇప్పటికే 2 హామీలు అమలు చేసిర్రు. మీరు ఆరోగ్యశ్రీ ఏం చేసిర్రు? సీఎం రిలీఫ్ ఫండ్ అని చెక్కులు పట్టుకొని వచ్చి వాళ్ళ ముంగట 20,000 చెక్ ఇస్తే 20 మంది దిగిరు ఫోటోలు. 10 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ చేసినాం మేము. ఇది ప్రజలందరూ కూడా హర్షిస్తా ఉన్నారు. మహిళలకు ఉచిత ప్రయాణం ఇస్తే కొంతమంది బస్సులు వత్తలేవు అన్నట్టే. అవురాబాయ్ బస్సులు 10 ఏళ్ళలో మీరు బస్సులు ఏం చేసిర్రు? ఉన్న బస్సులే వస్తాయి, మన కొత్త బస్సులు వస్తాయా? జర టైం మీరు కొంటారు బస్సులు కూడా. జర ఓపిక పట్టు నేర్చుకోరని సందర్భంగా తెలియజేస్తూ కొంచెం ఎవ్వలైనా మాట్లాడే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడురు అని చెప్తూ, ఎందుకంటే మేము కూడా ప్రతీకార చర్యలు ఖచ్చితంగా దిగుతాం, దయచేసి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు అని హెచ్చరిస్తా ఉన్నాం.
జై congress.